Hello viewers, welcome to our channel. నేను మీ anchor kalyani. ఈ రోజు అయితే పెళ్లి సందడి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. యాక్చువల్గా పెళ్లి రోజు అయితే వీడియో తీయలేకపోయాను, ముందు రోజు అయితే వీడియో కవర్ చేసామన్నమాట. మా ఆయన వాళ్ళ మేనమామ వాళ్ళ మనవందనమాట పెళ్ళి. అండ్ చిను, ఈ సందర్భంగా నీకైతే wish you happy married life. చూసారు కదా, మా పెళ్లి సందడి అయితే స్టార్ట్ అయిపోయింది. I mean మా పెళ్ళి అంటే చిను పెళ్లి సందడి అయితే స్టార్ట్ అయిపోయింది.
పెద్దమ్మా ఈడ చూడు. వద్దు వద్దులే.
వాళ్ళైతే నిజంగా ఇద్దరు చాలా అంటే చాలా బాగున్నారు. మెరువన్ రోజు అనమాట, I mean ముందు రోజు ముహూర్తం రోజు. సో celebrations అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ చిన్ను అయితే మనకి హాయ్ చెప్పిస్తున్నాడు. చూడు ఇక్కడ మా పిన్ని ఉన్నారు, హాయ్ చెప్పు anchor kalyani అని చెప్పి ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు అనమాట. సో ఇక్కడైతే ఎంత మా family మెంబర్స్ ఉన్నారు. అండ్ అత్తమ్మ అయితే నైట్ మిస్ అయ్యారనమాట, అందుకే ఈ క్లిప్పింగ్లో కనపడరు. ఇక్కడ అంతా మా family మెంబర్స్ని అయితే చిన్నగా ఒక క్లిప్పింగ్ అయితే అలా వేసేసాను అనమాట. అంటే నేను చాలా హైట్ తక్కువ కదా, అందరినీ కవర్ చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. అండ్ వీడియో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, మీరైతే అస్సలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చూస్తూ ఉండండి. అండ్ మా వదిన వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ చాలా అంటే చాలా మంది ఉన్నారు. అండ్ మా family members and close relatives కూడా వచ్చారనమాట. అంటే మా పిన్ని వాళ్ళు, వదిన వాళ్ళు అంతా ఇక్కడ కనపడుతున్నారు కదా, వీళ్ళంతా ఉన్నారు. అండ్ మంచిగా ఎంజాయ్ చేసాం. మేమైతే 11:40 అయింది. ఆ రోజు నాకు ఫుల్గా కాలేజ్ ఉండింది. నేను జస్ట్ అలా వచ్చి అలా వచ్చి వెళ్ళాను. నైట్ మాత్రం న్యూస్ అయిపోయిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ అకేషన్కి అయితే ఇక్కడ అటెండ్ అయ్యాను అనమాట. మార్నింగ్ అయితే అసలు వీడియో కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే మేము వచ్చేసరికి 10 అయింది. అప్పటికే హాఫ్ marriage కూడా అయిపోయింది. ఇంకా ఆ టైంలో ఏం తీస్తాంలే అన్నట్లు లైట్ తీసుకున్నా. ఇక్కడైతే జస్ట్ ఒక వీడియో అయితే పోస్ట్ చేద్దాంలే అన్నట్లు కొన్ని కొన్ని అయితే వీడియోస్ అయితే విజువల్స్ మా ఆయన కలెక్ట్ చేశారు. సో వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చి మ్యూజిక్ పెట్టేసి వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. అండ్ మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.
Nagamadhu cell point.
పెళ్ళికి వచ్చినాము, బాగా తింటున్నాడు అని చెప్పు. అమ్మ బాగా తింటున్నాడు కేశవ్ అన్న అని చెప్పు.
బావా. Kalpana centre, Nagamadhu cell point. ఇప్పుడే ఫ్రెండ్స్ ఒక పనికి పోయి వచ్చింది ఫ్రెండ్స్. తిను తినలే, ఇంకా ఆపేంలే.
ఇక్కడైతే ఈవెంట్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఈవెంట్స్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి పాట వచ్చేసి ఓరోరి రాజా వీరాతి వీరా ఆ సాంగ్ ప్లే అవుతుంది అనమాట. మనకు సాంగ్స్ పెడితే కాపీరైట్ పడుతుంది కదా, అందుకోసం అనేసి. అండ్ నేనైతే ఆ రోజు న్యూస్కి వెళ్ళేసి మళ్ళీ ఆ తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుని ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 9:40 అలా అయిందనమాట. చాలా టైర్డ్గా ఉన్నాను, అందుకోసమనే డ్రెస్లో వచ్చేసాను. ఇంకా మళ్ళీ శారీ కట్టుకునేంత టైము లేదు, ఓపిక లేదనమాట. And once again wish you happy married life Chinnu. And తనని ఏమైతే ప్రజెంట్ నాకు గుర్తులేదు, అందుకోసమనే చెప్పట్లేదు. Wish you happy married life both of you. And అందరూ డిన్నర్ చేసేసి అలా సిట్ అయిపోయారనమాట. వీళ్ళ ఈవెంట్స్ అన్ని చూడడానికి. పేరు చూడండి, నిజంగా ఆసమ్ అంటే ఆసంగా ఉంది. అండ్ ఇక్కడ సాంగ్స్ అన్నీ చాలా అంటే చాలా ప్లే చేశారు. అండ్ కోలాటం ఆడారు, చాలా బాగుండింది. బట్ నేను ఏ సాంగ్ అనేది ప్లే చేయలేను, ఎందుకంటే దేనికైనా కాపీరైట్ పడుతుంది. 8.9 సెకండ్స్ లోపే ఉంటే పడదు కానీ, I mean 9 seconds లోపే ఉంటే కాపీరైట్ పడదు కానీ 9 సెకండ్స్ తర్వాత అంటే కాపీరైట్ పడుతుంది. అలా ఎన్ని సాంగ్స్ పెట్టాలి, వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. అండ్ మ్యూజిక్ ప్లే చేద్దామన్నా కూడా అపియరెన్స్ బాగుండదేమో, అంటే వీడియోలో ప్లే అవుతుంటే అలా బాగుండదేమో అనుకున్నాను, అందుకోసమని ప్లే చేయలేకపోయాను అనమాట. అండ్ చూస్తున్నారు కదా, చూడముచ్చటైన జంట. అండ్ ఇది ఇలా జరుగుతూ ఉంది. అండ్ నేను ఆ రోజు రాలేకపోవడానికి మా కాలేజ్లో మా స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ ఉన్నాయి. అండ్ ఎగ్జామ్స్ టైంలో మేమైతే అస్సలు అంటే అస్సలు లీవ్ పెట్టేసుకోలేము, అందుకోసమనే marriage కి అయితే వెళ్ళలేకపోయాను. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వెళ్ళేసి మళ్ళీ కాలేజ్కి వెళ్ళిపోయాను అనమాట.
అండ్ ఇక్కడ అంతా కనపడే వాళ్ళ రిలేటివ్స్ అండ్ ఫేసెస్ అన్ని అటువైపు ఫేస్ చేశారు కాబట్టి నేనైతే వాళ్ళని ఎవరిని ఇంట్రడ్యూస్ చేయలేకపోతున్నాను. ఇక్కడ చూసారా కోలాటం ఆడుతూ ఉన్నారు. అండ్ family మెంబర్స్, అవుట్ సైడర్సే కాదు family మెంబర్స్ కూడా కోలాటం ఆడుతున్నారు అనమాట. అవుట్ సైడర్స్ అంటే I mean ఈవెంట్స్కి సంబంధించిన వాళ్ళు కోలాటం ఆడారు ఫస్ట్, తర్వాత ఇక్కడ family మెంబర్స్ అంతా కోలాటం ఆడుతూ ఉన్నారు. వీళ్ళెవరు ఏంటి అనేది నాకు ఇంకా క్లియర్గా తెలియదు, మా అక్క వాళ్ళ సైడ్ కదా, అందుకోసమని నాకు అంత క్లియర్గా తెలియదు. అండ్ ఇక్కడ పెద్దమ్మ వాళ్ళు అండ్ చిన్ను వాళ్ళ సిస్టర్ కూడా కోలాటం ఆడుతూ ఉందన్నమాట. ఆ క్లిప్పింగ్ అయితే నా దగ్గర మిస్ అయిపోయింది. అండ్ పెళ్లి కూతుర్ని అయితే పెళ్లి కొడుకు డ్యాన్స్ వెయ్యి 2 స్టెప్పులు వేయచ్చు కదా అని చెప్పి ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. సో తనైతే షైగా ఫీల్ అవుతుంది. అంతే కదా, ఎవరైనా marriage లో మనకి ఇటువైపు అంతా కొత్త కదా, ఆ షై ఫీలింగ్ అనేది ఆబ్వియస్లీ ఎవరికైనా ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక స్టెప్ వేయించడానికి చిన్ను తెగ ట్రై చేస్తూ ఉన్నాడు. మంచిగా ఎంజాయ్ చేస్తాం. మేము అరౌండ్ 11 దాకేమో ఉన్నాము, ఆ తర్వాత వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడైతే స్టిల్స్ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అంటే స్టెప్స్ వేస్తున్నట్టు స్టిల్స్ తీసుకుంటే అవి ఆల్బమ్స్కి బాగా యూజ్ అవుతాయి కదా, అందుకోసం అని చెప్పి ఇలా కవర్ చేస్తున్నారు. అండ్ చిన్ను అయితే ప్రపోజ్ చేస్తున్నాడు తనకి. అండ్ అక్కడ డిస్ప్లేలో కనిపించకంటే క్లియర్గా ఇలాగే బాగుంటుంది ఇటువైపు నుంచి. బట్ అంత కెమెరామ్యాన్స్కి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మనం ఏదో అడ్డం అవుతామని చెప్పేసి నేను అటువైపు వెళ్ళకుండా ఏదో సైడ్ నుంచి మాత్రమే వీడియో కవర్ చేశాను. అండ్ ఇక్కడైతే నేను ఎస్పెషల్లీ దీనికోసమే వెయిట్ చేశాను అనమాట ఈగర్లీ, నేను మనీ కలిసి. అంటే ఈ క్లిప్పింగ్ తీసుకోవాలి, నిజంగా బాగుంటుంది అని చెప్పేసి. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. అందరికీ హాయ్ చెప్పారు, మేము కూడా హాయ్ చెప్తున్నాం మీకు.